హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. ఇది వచ్చేసి మీరు గుర్తుపెట్టారా? మనకి భక్తి ఛానల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది కదా. ఇక్కడైతే అంతమందికి మామూలుగా ఓపెన్గా ఉండేది. అంటే 3 సంవత్సరాల క్రితం చూసినప్పుడు ఇక్కడ ఓపెన్గా ఉండేది. అలాంటిది ఇదంతా ఏంటంటే షటర్ వేసేసారనమాట. వర్షం పడ్డప్పుడు భక్తులకి ఇబ్బందిగా కలగకుండా ఈ షట్టర్లు వేసేసారు. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. 3 సంవత్సరాల క్రితం మేము వెళ్ళినప్పుడైతే అదైతే అవన్నీ అయితే లేవన్నమాట. మొత్తం స్వామివారి టెంపుల్ ముందైతే మొత్తం ఓపెన్ ప్లేస్. కొంతమంది ఏంటంటే ఇక్కడే స్వామివారి టెంపుల్ ఎదురుగానే పడుకుంటుంటారనమాట. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇలాంటి సదుపాయం చేశారు. నాకు చాలా బాగా నచ్చిందనమాట. అందుకే మనకి తిరుమల క్షేత్రానికి వెళ్ళాలంటే ఆ క్యూ లైన్లోనే దర్శనానికి వెళ్ళేటప్పుడే కొంచెం ఇబ్బందిగా అనిపించేది, కానీ ఎక్కువ లాంగ్గా నడవటం. కానీ ఎక్కడికక్కడికి ఏంటంటే చాలా వసతులు చాలా బాగుంటాయి. అంటే టీటీసీ అంటే నాద నిరంజనం ఆ కళ్యాణ మండపం అనమాట. అక్కడ ప్రతిరోజు కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇది వచ్చేసి స్వామివారి దీపాలు వెలిగిస్తారనమాట ఇక్కడ. స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇక్కడ ఊరేగింపుకి తీసుకువెళ్ళే ముందుగా ఆ దీపాల దగ్గర ఉయ్యాలైతే ఊపుతారనమాట. ఆ ప్లేస్ అది. ఇది వచ్చేసి స్వామివారి టెంపుల్. చాలా బాగుంటుంది. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందుగా ఈ టెంపుల్ చూసినా కూడా మనకి మన పాపాలన్నీ స్మరించకపోతాయి అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడైతే చూసారు, ఇదే అనమాట స్వామివారి. ఇక్కడ దీపాలు చాలా ఎక్కువ వెలిగించి ఉంటారనమాట. ఈ మాడవీధుల్లో ఊరేగింపుకి తీసుకువెళ్ళే ముందుగా ఇక్కడ స్వామివారిని అయితే ఉయ్యాలైతే ఊపుతారు. మేము వచ్చేసరికి అదైతే మిస్ అయిపోయిందనమాట. మేము కదిలేటప్పుడే మామూలుగా టీవీలోనే అక్కడ అంటే ఉయ్యాలైతే ఊపుతూ ఉన్నారు. త్వర త్వరగా ఇక్కడికి వచ్చేసరికి అదైతే అయిపోయింది. మన స్వామివారిని ఏంటంటే మాడవీధుల్లో ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాను అనమాట నేను. అంతమందికి హర్షి పాపని ఎంటుకలు ఇచ్చేటప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఆ ఉయ్యాలు ఊపేది, స్వామివారి ఏనుగులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, అది చాలా హ్యాపీగా క్లియర్గా అప్పుడైతే చూసామన్నమాట. మేము వచ్చేసరికి అది అయిపోయిందని చాలా డిసప్పాయింట్గా ఉండింది. కానీ మా కోసం ఏంటంటే చాలా అదృష్టం ఉండాలన్నమాట ఇలాంటివన్నీ చూడాలంటే. అంటే స్వామివారిని ఉయ్యాలలో ఊపటం అయితే అయిపోయింది. కానీ స్వామివారి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా టెంపుల్ చుట్టూ స్వామివారి ఊరేగింపుతోటి ఇటు చూసేసరికి ఇక మాకు టైం అయిపోతూ ఉందన్నమాట. ఇప్పటికే 6 టైం 6 గంటలుగా వస్తుంది. ఇక గంటలోపు మేము గంటలోపే 7 గంటలకల్లా మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ళాలి అని ఇక వెళ్తూ ఉన్నాము. అంతలోకి స్వామివారి ఊరేగింపుతోటి అయితే ఫస్ట్ ఏనుగులు, అలాగే వెనకాలైతే స్వామివారి ఊరేగింపు అయితే ఈ మాడవీధుల్లో ఊరేగుతూ వస్తూ ఉన్నాడు. ఇక నాకైతే ఇక ఎక్కడ లేని సంతోషం అయితే వచ్చిందనమాట. ప్రతిరోజు ఏంటంటే 4 గంటలకల్లా అంటే 3:30 కల్లా ఇక్కడ ఉంటే ఏందంటే ఇవన్నీ అయితే చూడవచ్చనమాట. నాకైతే ఉయ్యాల ఊపేది అదైతే మిస్ అయిపోయింది. కానీ స్వామివారి ఈ వేనుగులు అలాగే ఈ ఊరేగింపు ఉంటుంది గదా! ఈ మాడవీధుల్లో ఊరేగింపు ఇదంతా చూస్తే చాలా హ్యాపీ అనిపించిందనమాట. ఇక నా స్వామివారి దర్శనం ఒక్కటే ఆగిపోయింది. అంటే వెళ్ళాలి ఒక గంట లోపు. ఈలోపు స్వామివారు ఇక్కడే స్వయంగా కనిపించటంతోటి ఈ ఊరేగింపులో ఇంకా చాలా హ్యాపీ అనిపించిందనమాట. ఇదంతా ఏందంటే ఈరోజు నేను మిస్ అయిపోయానా? మళ్ళీ ఎప్పుడు అంటే 3 సంవత్సరాల తర్వాత వచ్చాం గదా! మళ్ళీ ప్రతిరోజు ఇలా జరుగుతుందని అసలు తెలీదనమాట. ఈరోజు బుధవారం 4 గంటలకల్లా స్టార్ట్ అయిపోయిందనమాట. మేమొచ్చేసరికి ఇది కూడా మాకు దక్కిందంటే చాలా అదృష్టం అయితే చేసుకొని ఉండాలి. మేము అదృష్టవంతులమే అనుకున్నాం అనమాట. ఇక చూసారా, స్వామివారి ఏనుగులు వెళ్ళిన తర్వాత వాహనాలనమాట. వెళ్ళిన తర్వాత స్వామివారు ఇలా నిదానంగా ఈ కోనేటి దగ్గర ఉన్న ఈ మాడవీధుల్లో అంటే స్వామివారి టెంపుల్ ఎదురుగా ఇలా ఊరేగింపు అయితే జరుగుతూ వస్తూ ఉన్నాడనమాట. ఎంతమంది చూడండి, ఎంత ఆసక్తిగా ఈ స్వామివారిని చూడటానికి చాలా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అలా మాకేందంటే ఈసారి గూడా ఈ భాగ్యం అనేది దక్కిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఒక పక్క స్వామివారి దర్శనానికి వెళ్ళటానికి టైం అవుతూ ఉంది. నేనైతే ఇక్కడి నుంచయితే కదలట్లేదు. మా ఆయనైతే అలాగే చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి రావట్లేదని చెప్పినని. అక్కడికి వెళ్ళే దానికన్నా నేను ఇక్కడే చూసి చాలా హ్యాపీ అయితే పడ్డాను. మీరు గూడా ఇలాంటివి చూడాలంటే చాలా అరుదుగా కనిపిస్తాయనమాట. చాలా లక్ గూడా ఉండాలి. అంటే ఈ టయానికి మనం ఒకసారి ఉంటాము, లేదా దర్శనానికైతే వెళ్తాము. అలాంటిది దర్శనానికి వెళ్ళకముందే స్వామివారు మాకిక్కడే దర్శనం అయిపోయాడనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించిందనమాట. ఇప్పుడైతే అంటే స్వామివారిని ఉయ్యాల ఊపిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ టెంపుల్ చుట్టూ తిరిగేసి మాడవీధుల్లో ఊరేగింపు చేసుకుంటూ ఇక నా స్వామివారినైతే స్వామివారిని, అమ్మవార్లనిద్దరిని కలిపేవి కదా ఊరేగింపు చేసేది. ఇప్పుడైతే చూసారా, టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోతున్నాడనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గాని మేము ముందుకు వెళ్ళినా, లేట్‌గా వెళ్ళినా ఇది కూడా మాకు కనిపించేది కాదు. చూడండి, స్వామివారి లోపలికైతే తీసుకువెళ్లారు. ఇదే మెయిన్ వాకిలనమాట. ఇటుగుండే మనం చుట్టూ తిరుక్కొని ఆ రూమ్స్‌లో క్యూ లైన్‌లో దాటుకుంటే ఆ మెయిన్ వాకిలి గుండే స్వామివారి దర్శనానికైతే వెళ్ళాలి. అంతకు మించి ముందుకు వెళ్ళామంటే అస్సలు వీడియో తీయటానికైతే అస్సలు కుదరదు. ఇక్కడైతే చూసారా, స్వామివారిని లోపలికి తీసుకువెళ్తున్నా కూడా భక్తులకేందంటే అసలు తృప్తి అనేదే లేదనమాట. ఎంత చూస్తున్నా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది. నాకు ఎక్కువ శాతం ఏందంటే మెయిన్‌గా అయ్యప్ప స్వామి, అలాగే మా గ్రామ దేవతైన పోలేరమ్మ తల్లి, అలాగే ఈ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత చూస్తున్నా కూడా మనకి తనివి తీరన ఈ తిరుమల క్షేత్రం అయితే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు రావాలా అనిపించేలా ఉంటదనమాట. ఎంత మనం ఈ క్యూ లైనుల్లో, ఈ ట్రైనుల్లో, బస్సంటే కొండపైకి వచ్చేటప్పుడు ఇబ్బందేమి ఉండదు. మనకి సీట్‌లకి తగ్గట్టే కూర్చోబెడతారు. అలాంటిదేందంటే ఈ ట్రైన్‌లో వచ్చేటప్పుడు చాలా రిస్క్‌గా ఉంటుంది. అందులో ఇప్పుడు ఎండ సమ్మర్ కాబట్టి కొంచెం బిజీగా ఉంటుంది. నార్మల్ టైంలో అయితే అంత బిజీ అనిపించదు. అలా ట్రైనుల్లో చిరాకు పడుతూ, అలాగే మళ్ళీ స్వామివారి దర్శనానికెళ్ళేటప్పుడు క్యూ లైన్‌లో ఎక్కువ దూరం నడవాలి గదా! అలా చాలా కొంచెం అలా అనిపిచ్చేది. కానీ ఈ ఇబ్బందులన్నీ దాటుకుంటూ ఒక్కసారి స్వామివారిని చూసామంటే ఇయన్నీ మనం మర్చిపోతామనమాట. అలా ఉంటుంది స్వామివారి దర్శనం అంటేనే. మనం ఎంత రిస్క్ పడుతూ వెళ్ళినా గూడా ఒక్కసారి అలా చూసామంటే స్వామివారిని మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతామనమాట. అంత హ్యాపీ అనిపిచ్చిద్ది. కానీ ఒక్కటైతే నేనైతే చెప్తాను, స్వామివారిని చూడంగానే దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా ఉన్నాడా?
స్వామివారి.
ఆ స్వరూపం ఎలా ఉంటది? అన్నది మనకైతే గుర్తుండదనమాట. మళ్ళీ ఇంకోసారి వెళ్ళి చూడాలి అనిపించేలా ఉంటది. అదే స్వామివారి శ్రీవారు ఉన్నాడని నిదర్శనం అనమాట. ఒక్కసారి గాని చూసామంటే మళ్ళీ ఎప్పుడు చూడాలనిపిచ్చిద్ది. అలా ఇప్పుడైతే మాడవీధుల్లో ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మేము పైకి అంటే టెంపుల్ దగ్గర నుంచి బయటకైతే వచ్చేసాము. ఇదొచ్చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళే దారనమాట. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతూ ఉన్నామనమాట. ఇక్కడి నుంచయితే కొంత దూరమే సెల్లయితే తీసుకువెళ్ళాము. అక్కడి నుంచి సెల్లు వేరే చోట పెట్టేసి, సెల్ ఫోన్‌లో అలౌ లేదు గదా! ఇక్కడే పెట్టేసి మేము అంటే ఇక్కడ కాదు, లాకర్స్‌లో పెట్టేసి స్వామివారి దర్శనానికైతే వెళ్ళామనమాట. చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీ గూడా అనిపించింది. ఒక్కసారి చూడగానే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడొస్తామా అనిపించేలా ఉందనమాట స్వామివారైతే. చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది. మేము టోకెన్స్ కిందనే తీసుకోవటం వలన, రైల్వే స్టేషన్ విష్ణు నిలయం దగ్గర తీసుకోవటం వల్ల దర్శనం అయితే 2 గంటల్లోనే అయిపోయిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.